నరసింహమూర్తి అండి, టీచరే చేస్తాను.
ఏం చేస్తారు సార్? సార్ ఎలా ఉంది ప్రభుత్వం వచ్చాక ఎలా ఉంది సార్ పనితీరు?
ప్రభుత్వం వచ్చిన తర్వాత పర్వాలేదండి. ఈ ఇప్పుడు ఇది చూస్తే మాత్రం పర్వాలేదు, కొంచెం డెవలప్మెంట్ కనపడుతుంది. మెయిన్ మెయిన్గా డెవలప్మెంట్ కనపడుతుంది. పోలవరమే కంప్లీట్ ఎప్పుడవుతుందా అనేది చూస్తున్నామండి. పోలవరం అయితే చాలా బెటర్. అసలు main main issues Polavaram, Amaravati, ఇంకా IT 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 hub లాగా తయారవుతుందేమో అని ఎదురు చూస్తున్నారు యువత మొత్తం కూడాను. బెంగళూరు వేరే రాష్ట్రాలకు వెళ్లకుండా ఇక్కడే జాబులు చేసే విధంగా చేస్తే ఏ గవర్నమెంట్ అయినా సరే ఎప్పుడు శాశ్వతంగా చిరస్థాయికి నిలిచిపోతుంది. అలా రావాలి. అమెజాన్ పెద్ద పెద్ద కంపెనీ బెంగళూరు, హైదరాబాద్లో ఏ విధంగా అయితే వచ్చాయో అలాగే ఇక్కడ కూడా వస్తే so far better, whatever the government it is. అది అలా వస్తే కనుక చాలా బెటర్ అండి.
సార్ మరి ప్రభుత్వం వచ్చాక మరి కంపెనీస్ తీసుకొచ్చామని చెప్తున్నా, అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కంపెనీస్ అండి, అది కంపెనీస్ తేవడం అంటే అది వీళ్ళు చెప్పిన దానికంటే కొంచెం బయట పబ్లిసిటీ అనేది రావాలి కదా, యువత నుంచి పబ్లిసిటీ రావాలి. వీళ్ళు వీళ్ళు చెప్పిన దానికంటే కూడా యువత నుంచి రావాలి. వస్తే పర్లేదు, అందరూ హ్యాపీని. వాళ్ళందరూ కూడా అదే చూస్తున్నారండి. డెవలప్మెంట్ అంటే ఇంకెంతకంటే ఏమీ అవసరం లేదు.
సార్ మీరు టీచర్ అని చెప్తున్నారు కదా సార్, గతంలో అసలు విద్యా వ్యవస్థలు చూసుకుంటే ఎలా ఉంది, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది?
అవును,
అంటే గతంలో రాజకీయ నాయకుల ఫొటోస్ ఉండే పిల్లలు చదువుకునే బుక్స్ మీద, ఈ ప్రభుత్వం వచ్చాక అవి తీసేసి కూడా అంటే రాజకీయాలతో సంబంధం లేదు, వాళ్ళ చదువు ముఖ్యం అని చెప్పి సర్వేపల్లి రాధాకృష్ణ ఫొటోస్ వేశారు. అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
జనరల్గా ఏంటంటే ఈ చదువుకిను రాజకీయాలకి ముడి పెట్టడం అంత సమంజసం కూడా కాదండి. ఇది ఎప్పుడు కూడాను నిరంతరం జరిగేటువంటి ప్రాసెస్లో అది వేరు ఇది వేరుగా చూడాలి. ఇదంతా కూడా భవిష్యత్తు మొత్తం కూడా ఈ తరగతి గదులు జరిగేది కాబట్టి ఇది వేరుగా పెట్టుకోవాలి తప్ప దీనికి రాజకీయాలను అసలు చొప్పించకూడదు, అసలు ఇన్వాల్వ్ చేయకూడదు చేయకూడదు. దాని ఆ వింగ్ ఆ సెక్టార్ని వేరుగానే చూడాలి. దట్ దాంట్లో ఇంకా దాంట్లో ఇంప్లిమెంటేషన్ కూడా ఆలోచించాలి ప్రతి దాంట్లో కూడా. అదే అండి.
సార్ మరి గతంలో పిల్లలు అన్నం విషయంలో కూడా సన్న సన్న బియ్యం ఇస్తా అని చెప్పి లావు బియ్యం పెట్టారు, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది సార్ అక్కడ?
అది చెప్పడం అంటే ఒకటండి, పరిస్థితులు ఎలా ఉన్నాయో అది ఎంత ఇంతవరకు అయితే నేనైతే వినలేదు. సన్న బియ్యం అదే లావు బియ్యం ఇస్తున్నారన్న విషయం అనేది ఎక్కడ వార్త వచ్చినట్టుగా తెలియలేదు. అదే లావు బియ్యం ఇస్తున్నారన్న విషయం ఎక్కడ వార్త వచ్చినట్టుగా పేపర్లో కానీ ఎక్కడ నేనైతే చూడలేదు. సన్న బియ్యం ఇస్తున్నారన్నారు, మరి అప్పుడు అది చూసాం.
అంటే గతంలో పిల్లలు కూడా చాలా చోట్ల చూసాం మనం. మేము గతంలో ఎక్కడ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ ఎప్పుడు భోజనం చేయలేదు, మేము ఇంటి దగ్గర నుంచే భోజనం తెచ్చుకున్నాం, కానీ ఈ ప్రభుత్వం వచ్చాక మాకు చాలా మంచి చేస్తుందని చెప్పి మాట్లాడుతున్నారు పిల్లలు కూడా.
కొంతవరకు వాస్తవమేనండి అది, కొంతవరకు కూడాను ఇదివరకు అయితే బియ్యం మీరు ఎన్ని కలిపినా ఇదివరకు బియ్యం అయితే కొంచెం పిల్లలు పిల్లలు బియ్యం గురించి పిల్లలు ఎక్కువ మంది కూడాను ఇదివరకు తీసుకునే వాళ్ళు కాదు.
అవును.
ఇప్పుడు ఏంటంటే అదే కొద్దిగా టాక్ వచ్చింది, సన్న బియ్యం ఇస్తున్నారన్న టాక్ వచ్చింది. అయితే కొంచెం పర్వాలేదు, సన్న బియ్యం ఇస్తే పర్లేదండి. అది
సార్ మరి డెవలప్మెంట్ ఏమైనా గమనించారా సార్ ఈ ప్రభుత్వం వచ్చాక?
ఏమండి
డెవలప్మెంట్ ఏమైనా గమనించారా?
డెవలప్మెంట్ అండి, ఇదిగోండి బాగానే కొంతవరకు కూడాను డెవలప్మెంట్ కనపడుతుందండి. ఎందుకంటే చాలా కొంతవరకు కనపడుతుంది. రోడ్ల విషయంలో మెయిన్ థింగ్ అదే కదండి, రోడ్ల విషయం అది అసలు మెయిన్ అదే మర్చిపోతే ఎట్లాగా, అది ఉండాలి.
అవును అవును.
తర్వాత ఒక్కొక్కటి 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 అది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ముందు ఒకటంటూ డెవలప్మెంట్లో ఒక దారి తీస్తే మిగతాది ఆటోమేటిక్గా ఒకదాని తర్వాత ఒకటి దాని అన్నీ ఒకేసారి రావడం కష్టం కదండి. ఇంకో విషయం ఏంటంటే ప్రభుత్వం అయినా కానీ ఎక్కువ ఖజానాలో లోటు లేకుండా ఉన్నంత వరకు కూడా ఎన్నైనా చేయగలుగుతుంది. అది లోటు ఉంటే కనుక ఏ ప్రభుత్వం ఏం చేయలేదు. మొన్న నిన్న రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు, ఏంటి నేను అప్పు చేసి ఆర్టీసీ బస్సుల్లో ఉచితాలు ఇవ్వలేను పబ్లిక్గా చెప్పేశాడు ఆయన.
అవును
అంటే ఏంటనమాట, ఆయన చెప్పింది బాగా కరెక్ట్గా సూటబుల్ అయింది.
అవును అవును
అందరూ కూడా ప్రజలందరూ కోరుకునేది ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఈ రెండు కూడా సఫిషియెంట్గా ఉంటే అసలు ఏ ఉచితాలు అవసరం లేదు.
అవును.
పబ్లిక్ కోరుకునేది అదే, అంతేగాని ఇంకా ఏది అవసరం. ముందు మెయిన్ ఆ రెండు మీద కాన్సన్ట్రేట్ చేసి అసలు IT hub main ఆ కంపెనీ మాత్రం ఇన్వైట్ చేయమనమండి, బ్రహ్మాండంగా ఉంది. హైదరాబాద్లో లాగా హైదరాబాద్లో లాగా కంపెనీస్ ఇక్కడ కనుక ఇన్స్టాల్ చేసేటైతే చిరస్థాయిగా నిలిచిపోతుంది కదా. యువత అందరూ కూడా ఇంకెక్కడికి వెళ్ళక్కర్లా, ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి.
అవును.
అదొక్కటే అందరూ కోరుకునేది.
సార్ మరి చంద్రబాబు నాయుడు గారు అలా అంటే ఫార్టీ ఇయర్స్ విజనరీ లీడర్ అని చెప్పి చెప్తున్నారు, అసలు ఆయన చేస్తారని నమ్ముతున్నారండి అసలు?
ఏదండి
అంటే డెవలప్మెంట్ చేస్తారు, యువత పరంగా అలా చూస్తారు, జాబ్స్ కల్పిస్తారని చెప్ చెప్తారంటారు చంద్రబాబు నాయుడు చేస్తారని?
దేని గురించి
అంటే యువత పరంగా జాబ్స్ కల్పిస్తారంటారా?
అది కల్పిస్తారంటే ఒక్కసారిగా అయ్యే ప్రాసెస్ కాదండి. గ్రాడ్యువల్గా ఒకదానికొకటి ఒకదానికొకటి ప్రజలందరూ కూడా యువత అందరూ గమనిస్తారండి. ఇప్పుడు గవర్నమెంట్ చెప్పడంత చెప్పినంత మాత్రం గబుక్కున వీళ్ళు నమ్మరు. ఒకవేళ వస్తున్నట్టయితే వాళ్ళకి తెలిసిపోతుంది వస్తుంది గ్రాడ్యువల్గా. ఇప్పుడు ఏది కూడా డెవలప్మెంట్ అనేది ఒక్కసారిగా వచ్చేది కాదు, గ్రాడ్యువల్గా వస్తుంది.
అవును.
ముందు ఒక కంపెనీ, తర్వాత ఒక కంపెనీ, తర్వాత ఒక కంపెనీ, అలా రావాల్సింది తప్ప ఒక్కసారిగా అన్నీ రావాలన్నా కానీ కష్టం. ఇంకో ఒక్కొక్కటి వస్తే చాలండి, ఒక్కొక్కటి వస్తే చాలు, హ్యాపీ.
సార్ మరి ఏం చెప్తారు, చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలు మొత్తం రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేశారని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగా అసలు మన రాష్ట్రం అప్పుల పాలు అయిందంటారు గతం కంటే ఇప్పుడు?
ఇది సూపర్ సిక్స్ విషయంగా అయితే మరి గవర్నమెంట్ కూడాను వెనకాల ఉన్నటువంటి దాన్ని బట్టి ఏదైనా మాట హామీ ఇవ్వడం జరుగుతుంది కానీ అక్కడ లేకుండా ఏది ఇవ్వడం అనేది జరగదు, హామీ ఇవ్వడం అనేది జరగదు. ఒకవేళ ఉంటే ఇవ్వగలుగుతారు ఎవరైనా, ఈ గవర్నమెంటే కాదండి ఏ గవర్నమెంట్ అయినా వెనకాల ఉంటేనే, లేకపోతే ఎవరు ఏం చేయలేరు.
అవును
ఇంటి ఇంట్లో ఇప్పుడు ఇంటి పెద్ద అయినా కానీ తేవాలి అంటే, పెట్టాలి అంటే, పిల్లలకి పెట్టాలంటే అప్పు తెచ్చుకుని ఎంతకాలం తీసుకొచ్చి పెడతాడు? పెట్టలేడు, అన్నీ సమకూర్చలేడు, అన్నీ చేయలేడు.
అవును
ఈయన ఒక గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ అంటే ఈ మినిస్టర్ గారు, ఈయన కూడా ఇప్పుడు రాష్ట్రానికి ఒక తండ్రి లాంటి వాడు. సో ఈయనైనా ఎవరు ఎవరు వచ్చినా కానీ వెనకాల ఖజానాలో ఉన్న డబ్బుని బట్టి అప్పుడు పరిస్థితిని బట్టి ఎవరైనా చేయగలుగుతారు, లేకపోతే అసలు ఎవరు ఏం చేయలేడు. సూపర్ సిక్స్ పెట్టారు అంటే ఉంది అని అనుకోవాలి, లేదంటే ఓహో కొంచెం కొంచెం ఇబ్బందిగా ఉందేమో అని ప్రజలు కూడా గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది
సార్, మరి ప్రభుత్వం వచ్చాక మొత్తం సైకో పాలన నడుస్తుంది, దగ్గరగోరు ప్రభుత్వం నడుస్తుంది, రెడ్ బుక్ పాలన నడుస్తుంది అని చెప్పి మాట్లాడుతున్నారు కొంతమంది నాయకులు.
సహజం అండి, అది సహజం అండి. ఏ ప్రభుత్వం వచ్చినా కానివ్వండి, ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మంచి చేయనండి చెడు చేయనండి, వెంటనే ఇమ్మీడియట్గా సద్విమర్శలు మరి విమర్శలు రావడం అనేది సహజం. మరి దానికి తగ్గట్టుగానే ఈ వాటిలో ఇది కూడానే సహజంగానే తీసుకోవాలి తప్ప మరి అది ఎంతవరకు ఏంటనేది ప్రజలు నిర్ణయించాలి ఎంతవరకు.
సార్, మరి ప్రభుత్వం వచ్చాక గత ప్రభుత్వంలో ఫీజు రింబర్స్మెంట్ ఎప్పుడు క్యాన్సిల్ చేసేసారు సార్. ఈ ప్రభుత్వం వచ్చాక కాలేజ్ కానీ స్కూల్స్ కానీ ఫీజు రింబర్స్మెంట్ మళ్ళీ ఇవ్వటం చూస్తున్నాం, అసలు ఎలా చూడొచ్చండి?
ఫీజు రీయింబర్స్మెంట్ కొంతవరకు కూడా అండి పేదవాళ్ళకి కొంచెం చాలా ఉపయోగకరమైనటువంటిది.
అవును.
మరి అది కనుక ఇదైతే పర్వాలేదు. చాలామంది కూడా కొంచెం వాళ్ళు వాళ్ళు కొంచెం వాళ్ళ చదువుని నా ఎదుగుండా నేను కొంతమంది చూశాను. నేను కాక మొన్న వాళ్ళు ఎవరో పాపం వాళ్ళు డబ్బు లేక ఆగిపోతే ఆ కాలేజీలో ఆయన అన్నాడు, పోయిన సంవత్సరం ఇచ్చారండి, మీరు పేదవాళ్ళు అనుకో అక్కడ తెల్లకార్డే కదా, మీరు జాయిన్ చేయండి, అమ్మాయిని ఎందుకు ఇంటర్తో ఆఫ్ చేస్తారు, డిగ్రీ చదివి జాయిన్ చేయండి, ఇవ్వడానికి అవకాశం చాలా ఉందండి అంటే పాపం వాళ్ళు చేరుస్తున్నారు.
అవును.
మరి అటువంటి వాళ్ళకి అది ఉపయోగమే కదండి.
అవును.
సో పర్లేదు, అది ఫీజు రింబర్స్మెంట్ వరకు సో ఫార్ బెటర్.
సార్, ఇప్పుడు మీకు టీచర్గా ఇప్పుడున్న యువతకి ఎలాంటి సజెషన్ ఇవ్వాలనుకుంటున్నారు? అంటే ప్రభుత్వానికి కానీ ఇటు యువతకి కానీ ఎలాంటి సజెషన్ ఇవ్వాలనుకుంటున్నారు ఇప్పుడు?
ప్రభుత్వానికి నేను సజెషన్ ఇవ్వడం అంటే నేను అంత ఇచ్చేంత ఇది నా దగ్గర ఏమి కాదండి. ఎందుకంటే ప్రభుత్వం అంటేనే చాలా ఆ calculated mind. So I cannot say అది, ఎందుకంటే ఆల్రెడీ ప్లాన్డ్ ప్లాన్డ్ వాళ్ళకి తెలుసండి వాళ్ళు ఏది ఎలా చేస్తే డెవలప్మెంట్ అవుతుంది.
అవును.
నా సజెషన్ ఏంటంటే పోలవరం మీద ఫోకస్ చేస్తే బాగుంటుంది, అమరావతి మీద చేస్తే ఇంకా బాగుంటుంది.
అవును.
విద్యా వైద్యం, మొన్న నేను గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక పదిహేను రోజులు అండి ఒక ఒక పేషెంటు వాళ్ళెవరో నాకు తెలియదు. ఇమ్మీడియట్ గవర్నమెంట్ హాస్పిటల్లో పంపించి తీసుకెళ్ళిపోయాను. పదిహేను రోజులు నేను వీళ్ళ కోసం తీసుకెళ్ళి రోజు తిరిగేవాడిని. అక్కడ వాళ్ళ సర్వీసెస్ బాగున్నాయి, కానీ కొన్ని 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 సౌకర్యాలు కొన్ని కొన్ని కొంచెం పాపం తక్కువైనా కానీ డాక్టర్ల సర్వీసెస్ మాత్రం బాగుంది. మందులు కూడా కొంచెం రెలవెంట్ మందులు మాత్రం అక్కడ సఫిషియెంట్గా లేవండి. వాళ్ళు ఏం చేయలేదు డాక్టర్. కొంచెం ఆ విషయంలో కానీ చిన్న చిన్న పరికరాల విషయంలో కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో కొంచెం ప్రొవైడ్ చేయాలని నా కోరిక. నేను చూశాను దగ్గరుండి, దగ్గర దగ్గర పదిహేను ఇరవై రోజులు ఉన్నాను, రోజు తిరిగేవాడిని వాళ్ళ కోసం. వాళ్ళు ఎవరో నాకు తెలియదు, జాయిన్ చేశాను కదా అని గవర్నమెంట్ హాస్పిటల్లో నేను తిరిగాను, చూశాను. సో నాకు చెప్పుకోవడానికి కాదు, అక్కడ పరిస్థితిని బట్టి మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. ఈ ప్రభుత్వం వాళ్ళు కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్లో, విజయవాడ గవర్నమెంట్ ఎస్పెషల్లీ కొన్ని కొన్ని పరికరాలు నేను ఆర్థోలో చూశాను. ఈ కనీసం ఇవి కూడా స్ట్రెచర్స్ కూడా సరిగ్గా లేవు, ట్రిపుల్ సైకిల్స్ కూడా లేవు. కనీసం పది పది అట్లా. తర్వాత వాళ్ళకి అటెండెంట్లు మాత్రం ల్యాక్ ఆఫ్ అటెండెంట్లు. అటెండెంట్లు ఎవరికి అనాథలు, ఇప్పుడు వాళ్ళు అయితే చచ్చిపోయేవాళ్ళు, నేను తీసుకెళ్ళిపోయి చచ్చిపోయేవాళ్ళు. అటువంటి వాళ్ళని తీసుకెళ్ళినప్పుడు ఇక్కడ వీళ్ళు ఎవరు ఎవరు అంటే అక్కడ అటెండెంట్ ఎవరో ఒకరు ఉండాలి కదండి. వెంట భార్య తప్ప ఇంకెవరు ఉండదు, అటెండెంట్ ఎవరు లేరు. సో అటెండెంట్ మాత్రం లేరు. అలాగా గవర్నమెంట్ హాస్పిటల్లో అటెండెన్స్ కంపల్సరీగా వాళ్ళు అటెండెంట్లు కూడాను డబ్బులు అడుగుతుంటారు. అలా అడగకుండా అక్కడికి చేరే వాళ్ళే రూపాయి ఉండదు వాళ్ళ దగ్గర. వాళ్ళ దగ్గర రెండు వందలు ఇస్తావు, అక్కడి నుంచి అక్కడికి తెచ్చింది రెండు వందలు ఇస్తావా అని అనేటువంటి పరిస్థితులు వచ్చాయి. అటెండెంట్లు స్వచ్ఛందంగా చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే అక్కడ అపాయింట్ చేస్తే బాగుంటుందండి గవర్నమెంట్.
సామాన్య ప్రజలకు అది ఒక బడ్జెట్ లేకుండా సరిపోద్ది అంట సామాన్య.
అవునండి, అవును. అలాగా గవర్నమెంట్ హాస్పిటల్స్లో చేస్తే బెటర్. ఇంకేమన్నా చేయగలిగితే ఇంకేమన్నా చేయగలిగితే ఏమన్నా చేయగలిగితే ఈ ఉచితాల్లో కొన్ని అక్కడక్కడ అంటే ఈ రెండు మూడు అయితే కంపల్సరీ. మరి కొన్ని కొంతమందికి ఫ్రీగా ఇచ్చే అమౌంట్ పెట్టి ఆ డబ్బులు పెట్టి అక్కడ ఇలాంటి గవర్నమెంట్ హాస్పిటల్స్లో వీలైతే ఇంకొక బ్లాక్ ఓపెన్ చేయించమనండి, ప్రజల కోసం చేయమనండి. వాళ్ళకి కొంచెం ఫుడ్ అంతా కూడాను కొంచెం నీట్గా అందించేట్టుగా ఉండాలని వీలు ఇచ్చేవాళ్ళు.
సార్ మరి గత ఐదేళ్ల పాలన కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వకుండా ఒకవేళ tdp ప్రభుత్వాన్ని గెలిపించుంటే ఒక అమరావతి కానీ పోలవరం కంప్లీట్ అయ్యిద్ది అంటారా గత ఐదేళ్ల పరిపాలనలో కూడా?
అసలు ఇప్పుడు అసలు ఆ టాకే రావట్లేదు కదా సార్. ఇప్పుడు అమరావతి ఏమో కానీ అమరావతి పనిలో ఉంటే ఉండొచ్చు కానీ మరి పోలవరం గురించి అసలు ఏమి ఆ టాక్ రావట్లేదు. సరిగ్గా ఎలక్షన్ ముందు పోలవరం అనే ఇష్యూ ఒకటి అజెండాలో ఒకటి పెడతారు, కానీ అదే టాక్ రానే రావట్లేదు. అది వస్తే బాగానే బాగానే ఉంటుంది.
అంటే గత ప్రభుత్వం లేకుంటే ఈ ప్రభుత్వం ఉంటే పూర్తి చేసేది అంటారు అసలు?
అది చెప్పలేమండి, డబ్బు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇవ్వాలి కదండి, వీళ్ళ చేతుల్లో ఉన్నది కాదు అది. మరి సెంట్రల్ గవర్నమెంట్ మరి వీళ్ళ అసలే మన నార్త్ సౌత్ అంటే సెంట్రల్ గవర్నమెంట్కి మరి అంత ఇదిగా ఏమి ఉండదేమో అనుకున్నా నేను. మరి అంత సెంట్రల్ గవర్నమెంట్ సహకరిస్తే ఈ గవర్నమెంట్లోనే పూర్తి అవుతుంది. ఆ సహకారం లేకపోతే అసలు ఈ గవర్నమెంట్ కాదు, ఏ గవర్నమెంట్లోనే అవ్వదు, అది అట్లాగే ఉండిపోతుంది అది.
Thank you sir.